Welcome to Icon Politics. నేను మీ హరిత. అయితే నిన్న కాకినాడ పోర్ట్ కి A P deputy C M Pawan Kalyan గారు వెళ్ళి అక్కడ రైస్ మాఫియాకి అడ్డాగా మారింది కాకినాడ పోర్ట్ అని ఆ సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏ నిర్ణయం అయినా తీసుకోండి పర్వాలేదు, కేంద్రంతో ఏదైనా ప్రాబ్లం వస్తే తర్వాత చూసుకుందాం అన్న అన్న మాట కూడా అన్నారు. అయితే ఈ అంశం మీద మాట్లాడడానికి ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, గతంలో ఎప్పుడో ఎలక్షన్స్ కి ముందే Pawan Kalyan గారు ద్వారంపూడి శ్రీనివాస్ మీద ఇలాంటి వ్యాఖ్యలు చాలానే చేశారు. నీ స్థావరాన్ని మొత్తం కూల్చేస్తాను అని చెప్పి పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేశారు. తర్వాత సైలెంట్ అయిపోయారు. అయితే నిన్న కాకినాడ పోర్టుకి నన్ను వెళ్ళనివ్వడం లేదు, నేను వెళ్ళాలన్నా కూడా నాకు కూడా ఆంక్షలు ఉన్నాయని చెప్పడం వెనకాల ఉన్న స్టోరీ ఏంటి సార్?
ఇక్కడ రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తూ ఉన్నాయండి. ఎందుకంటే యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో ఒళ్ళు బలిసి ఒళ్ళు కొవ్వెక్కి బరి తెగించి మాట్లాడిన వాళ్ళు నోటికి ప్లాస్టర్లు వేయాలి అర్జెంటుగా. వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి లోపల పెట్టాలి. ఫస్ట్ పాయింట్ ఇది. ఇది వాళ్ళు చేయలేదు. ఎందుకు చేయలేదంటే దానికి కారణం ఏం చెప్తున్నారంటే, ఏం చెప్పారంటే వాళ్ళకి మనకి తేడా ఉండాలి, వాళ్ళ అప్రజాస్వామికంగా అక్రమంగా వ్యవహరించారు, అరాచకంగా వ్యవహరించారు కాబట్టి వాళ్ళలా మనం చేయలేం, చట్టం తన పని తాను చేసుకుని ఇవ్వాలి, చట్టం పరిధిలో మనం వెళ్ళాలి అని అని చెప్పారు. వెరీ గుడ్, ఖచ్చితంగా అలాగే చేయాలి. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో చట్టం తన పని తను చేసుకోలేదు, చట్టం జగన్ పని చేసి పెట్టింది. వ్యవస్థలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తన జగన్మోహన్ రెడ్డి పనులు చేసి పెట్టాయి. అటువంటప్పుడు వీళ్ళు చట్ట ప్రకారమే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద Chandrababu naidu గారిని, Pawan Kalyan గారిని అసభ్య పదజాలంతో దూషించాడు. దాని మీద కేసు నమోదు చేసి ఉండాలి. కనీసం అక్కడ స్థానిక నాయకులన్నా కేసు నమోదు చేసి ఉండాలి. అంటే రాష్ట్రం అంతా వదిలేయండి, ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ వ్యవహారం మాట్లాడుతున్నాం కాబట్టి ఎందుకు చేయలేదు అనేటువంటి ఒక ప్రశ్న.
ఇది దీన్ని దీన్ని బట్టి నేను నాకేమనిపిస్తుందంటే, Telugu desam Party ఈ దేశంలోనే ప్రాంతీయ పార్టీల్లో ప్రథమ స్థానంలో ఉండే Telugu desam Party ప్రజాదరణలో. అటువంటి పార్టీ గతంలో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందని చూసుకుంటే చాలా మంది సీనియర్ నాయకులు, నేను సీనియర్లు అవమానించట్లేదు, కమిట్మెంట్ తోటి ఉండే సీనియర్ నాయకులు చాలా మంది, అయ్యన్న పాత్రుడు గారు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, అశోక్ గజపతిరాజు గారు, అయ్యన్న పాత్రుడు గారు, ఇలా చాలా మంది ఉన్నారు, బుచ్చయ్య చౌదరి గారు ఇలా వీళ్ళంతా ఫైటింగ్ స్పిరిట్ తోటి ఉంటారు. ఇంకా చాలా మంది ఉన్నారు కొంతమంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అవమానించినట్టుగా భావించకూడదు. ఒకసారి వాళ్ళు సింహావలోకనం చేసుకోవాలి. వాళ్ళ వాళ్ళు ఎందుకు పార్టీ పట్ల కమిట్మెంట్తో లేరు. అది కారణం ఏంటంటే వాళ్ళ నాయకుడిని దూషించినా, పార్టీని తొక్కాలని చూసినా వాళ్ళ చేయాల్సిన యుద్ధం చేయలేదు. ఇక్కడ Janasena పార్టీ వాళ్ళు తిరగబడ్డారు. అప్పుడు తిరగబడితే వాళ్ళని చెతగుడ్డిచ్చాడు చంద్రశేఖర్ రెడ్డి. కనీసం వాళ్ళన్నా కేసు నమోదు చేయాలి, వాళ్ళు చేయలేదు. మరి అతను గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండగా ఇతను బియ్యం స్మగ్లింగ్ గురించి కానీ, ఇతని అరాచకాల గురించి కానీ అనేక సార్లు వాళ్ళు మాట్లాడారు, మాలాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. మరి అతని మీద చర్యలు ఉంటాయి అని చెప్పాం. అది ఎంత ప్రమాదం అంటే, మామూలుగా ఓ పది బియ్యం మూటలు అమ్మేసుకుని డబ్బులు సంపాదించడం కాదు, అతను లక్షల టన్నులు బియ్యాన్ని అక్రమంగా అక్కడి నుంచి స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు ఇతర దేశాలకి. ఐవరీ కోస్ట్లో ఇతనికి ఒక పెద్ద డెన్ ఉంది చంద్రశేఖర్ రెడ్డికి. అక్కడికి పేదలకి రేషన్ బియ్యం రూపాయికి ఇస్తున్నారు బియ్యం. ఆ రూపాయికి ఇచ్చి బియ్యాన్ని మనం ఏదన్నా సంక్షేమ కార్యక్రమం చేస్తామంటే ఏ ప్రభుత్వం అయినా, ఇప్పుడు ప్రస్తుతం TDP దాన్ని కంటిన్యూ చేస్తుంది, ఇంటర్ ఓవర్గా రెండు రూపాయలు బియ్యం ఇచ్చారు. అప్పుడు బియ్యం ధర బహిరంగ మార్కెట్లో మూడున్నర, ఎనభై రెండు ఎనభై మూడులో మంచి క్వాలిటీ బియ్యం మూడున్నర నాలుగు రూపాయలు ఉండింది. ఇప్పుడైనా రెండు రూపాయలకి ఇచ్చాడు బియ్యం, అంటే సగం రేటుకి. ఇప్పుడు ఎంత ఉందండి బియ్యం ధర? నలభై నుంచి అరవై రూపాయల దాకా ఉంది. అంటే ఒక ఇరవై రూపాయలకి ఇవ్వాలి కదా వెసులుబాటు అంటే అది రేషన్ బియ్యం. దాన్ని రూపాయికి ఇవ్వటం వల్ల ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఆ బి ఆ ఇచ్చి బియ్యాన్ని వీళ్ళు ఎవరైనా వండుకు తింటున్నారా అంటే నిజంగా ఎవరు వండుకు తింటలేదండి, అది ఆ బియ్యం తింటలేదు ఎవరు. దో దోశ బియ్యం అంటున్నారు అట్లా తెలుసా మీకు? రేషన్ బియ్యం అని మానేసి దో దో
అంటే జనరల్ మంది దోశలకే వాడతారు సార్.
అదే అదే దాన్ని దోశ బియ్యం అంటున్నారు ఇప్పుడు అందరూ కూడా. ఇప్పుడు ఇళ్లలో దోశలు వేసుకునే వాళ్ళు మన ఇంట్లో కావాలి కదా బియ్యం, మీ దగ్గర ఏమైనా బియ్యం ఉన్నాయా, మీ దగ్గర ఏమైనా బియ్యం ఉన్నాయా, మీ దగ్గర ఏమైనా బియ్యం ఉన్నాయండి అని అడిగి తీసుకుంటున్నారు.
అవును సార్, వాళ్ళ దగ్గర
పది రూపాయలకు పన్నెండు రూపాయలకు కొనుక్కుంటున్నారు. ఇది సరే, ఇప్పుడు వాళ్ళకు పాతిక కేజీలు ఇస్తున్నారు అనుకోండి, పాతిక కేజీలకి రూపాయికి ఇస్తున్నారు కదా బియ్యం, అదో రెండు వందల రూపాయలు అంత ఇచ్చేస్తే వాళ్ళకి అందంగా తీసుకుని జైలు పెట్టుకుంటారు వాళ్ళు. లేదా వంద రూపాయలు ఎక్స్ట్రా మీ పెన్షన్తో పాటు, లేదా ఆ వైట్ కార్డు. అసలు వైట్ కార్డులు ఆధార్కి లింక్ చేయాలండి. ఆధార్కి లింక్ చేస్తే
సార్ వైట్ కార్డ్ ఉంది. మా ఏరియాలో అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి వైట్ కార్డులు ఉన్నాయి సార్.
మీకు అదేనండి, ఇప్పుడు కోటి యాభై లక్షల పైన వై వైట్ కార్డులు ఉన్నాయి, వైట్ కార్డులు ఉన్నాయి, కోటి యాభై లక్షల వైట్ కార్డులు ఉన్నాయి. ఒక అంచనా ఇంకా ఎక్కువ ఉన్నా ఆశ్చర్యపోకలేదు. యాక్చువల్గా అయితే బిలో పావర్టీ లైన్ ఎవరికైతే అవసరం ఉందో ఈ సంక్షేమ పథకాలు పక్కదారి పట్టేయటం అనేటువంటి చాలా దుర్మార్గమైన వ్యవహారం ఇది. అది తేరి తుట్టులాంటి దాన్ని ఎవరు కదపలేరు. ఇది చాలా పెద్ద చర్చ అండి ఇది. దీని మీద ఎవరు మాట్లాడడానికి ఏ ప్రభుత్వం కూడా సాహసం చేయదు. ఎందుకంటే రెడీగా ఉంటారు. ఇప్పుడు సపోజ్ బియ్యం కార్డు Chandrababu naidu గారు అప్పుడు ఇదివరకు విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చాడు ఆయన. తీసుకొస్తే కమ్యూనిస్టులు, రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ అగ్గెట్టేసి పెద్ద పెద్ద గొడవలు అయిపోయి కాల్పుల దాకా పోయింది. తర్వాత ఇప్పుడు ఇవాళ మనం అనుభవిస్తున్న పవరు, ఈ ఎంజాయ్మెంట్ ఈ ఎంజాయ్మెంట్ అంతా కూడా వాళ్ళు తీసుకున్న సంస్కరణల ఫలితాలు ఇవన్నీ. అది ఎవడు ఇప్పుడు ఆ రోడ్లు వెడల్పు చేస్తుంటే ఇల్లు కోల్పోయిన వాళ్ళందరూ గోల గోలెట్టేశారు. లేదంటే ఇవాళ మనం నడుస్తున్న కూడా దారి ఉండకపోయిన రోడ్ల మీద. ఇలాగ కొన్ని మార్పులు ఉంటాయి. ఆ మార్పుల్ని, ఆ సంస్కరణల్ని ఆహ్వానించాలి. ఇప్పుడు బియ్యం ఇస్తున్నారు, బియ్యం వాళ్ళు అమ్ముకుంటున్నారు, ఆరు రూపాయలకో ఏడు రూపాయలకో పది రూపాయలకో అమ్ముకుంటున్నారు. పాతిక కేజీలు అంటే రెండు వందల యాభై రూపాయలు. ఆ రెండు వందల యాభై రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తాయి, తీసుకుంటారు బాబు వాళ్ళ అకౌంట్లో పడితే రాష్ట్రానికి ఇది. అయితే ఇది సమస్య ఏంటి, ఇలా చేశారనుకోండి, ప్రొక్యూర్మెంట్ గవర్నమెంట్ ప్రొక్యూర్ చేస్తుంది కదా రైసు, రైతులకు దెబ్బ అవుతాయి. చూసారు ఇక్కడ లింక్, ఒకదానికొకటి లింక్. మరి అప్పుడు ఏం చేయాలి రైతులకి? రైతులకి ఆ డబ్బు ఏదో రైతులకు సబ్సిడీ ఇవ్వండి అందంగానే, వడ్డీ లేని రుణాలు ఇవ్వండి పంట ముందు. ఇది బుర్ర పెట్టి ఆలోచిస్తే గతంలో ఈ సంక్షేమాలు రూపాయలకి అర్ధ రూపాయలకి ఇచ్చే రోజులు లేనప్పుడు ఏం చేసేవారు? అప్పుడు చాలా హాయిగా ఉండేవారు రైతులు. ధాన్యం బస్తా వంద రూపాయలు అమ్మిన రోజులు కూడా సంతోషంగానే ఉన్నారు. ఇవాళ సంతోషంగా లేరు. పదిహేడు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చినా సంతోషంగా లేరు. సమయానికి కొనరు, కొన్న డబ్బులు ఎవరు, డబ్బులు ఇచ్చినా పెట్టుబడులు సరిపోవు. ఇలాగ రకరకాల బాధలు ఉండరు. రైతులకు చేయాల్సింది చేస్తే వాళ్ళు ఇలాగ చేయాల్సిన అవసరం ఉండదు, బాధపడాల్సిన అవసరం ఉండదు. సరే, ఇలాంటి బాధల్లో పార్టీ నాయకుల్లోనూ ఒక రకమైన కమిట్మెంట్ లోపించింది. మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రం అంతా ఏకమై ఒక అరాచక శక్తి మీద పోరాడింది. అలాంటి ఎమోషను ఎప్పటికప్పుడు బిల్డప్ అవదండి. పార్టీ నాయకుల్లో ఉండాలి. అది ఏంటంటే ఆ పార్టీని, పార్టీ నాయకుడిని, ఆ పార్టీకి నష్టం జరిగే కార్యక్రమాలు జరుగుతుంటే ఎక్కడికక్కడ నిరోధించుకోవటం ఇవన్నీ ఉండాలి. అవన్నీ పోయినాయి ఇప్పుడు. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఐదైదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు. వాళ్ళకి వాళ్ళు మొదటిసారి టికెట్ వచ్చినప్పుడు ఇందులో ఇప్పుడు చాలా మంది చాలా చిన్న స్థాయిలో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎవరికి తెలియ పక్కళ్ళకు కూడా తెలియ కొంతమంది మంత్రులు అప్పుడు ఎన్టీ రామారావు గారు మంత్రి పదవి ఇచ్చిన వాడు ఎత్తుక్కున్నారు, ఎవర్రా బాబు ఈ మంత్రులు వీళ్ళు ఎక్కడ ఉంటారండి. అలాంటి పరిస్థితి నుంచి వాళ్ళ వాళ్ళ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలు సెటిల్ అయిపోయి ఎందుకురా రిస్క్ మనకే అని చెప్పేసి ఇంట్లో దొంగుంటారు. కరెక్ట్గా ఎలక్షన్లో ఆరు ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు బయటకు వచ్చి కావాలంటే రికార్డు చూసుకోండి. ముందు నుంచి యుద్ధం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెనక్కి వేస్తారు. ఇది వరకు మీకు దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. నేను కృష్ణ ఫేవరెట్ అండి, సూపర్ స్టార్ కృష్ణ గారి ఫేవరెట్ అండి. నేను కాలేజీలో చదువుకున్నప్పుడు సినిమా రిలీజ్ అయిందనుకో, ఆ పదింటికి షో మార్నింగ్ షో అయితే రిలీజ్ నాడు నేను ఎనిమిదింటికి వెళ్ళిపోయి ఆ బుకింగ్ అక్కడే నిలబడి కూడా ఆ ఊసలు పట్టుకుని, అప్పుడు ఆ కటకటాల కింద ఊసలు అయి ఉండి చిన్న బొక్క ఉండేది అక్కడ, అందులో టికెట్ తీసుకుంటాను. ఫస్ట్ ఉండేవాడు నేను ఆ రెండు పట్టుకుని గట్టి లాగేస్తారేమో అన్నాను. కాసేపటికి బ్లాక్ టికెట్లు అమ్ముకునే వాళ్ళు, లేకపోతే ఈ జనం అందరూ వచ్చి నన్ను ఎక్కడికో తోసేవారు వెనక్కి. అంటే మనం ముందు నుంచి వెళ్ళిపోయి రెడీగా ఉన్న, అంటే ఈ ఈ నాలుగైదేళ్లలో కూడా ముందు నుంచి ఈ జగన్ అరాచకాల మీద యుద్ధం చేసిన వాళ్ళు, ఫైట్ చేసిన వాళ్ళు, తన్నులు తిన్న వాళ్ళు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు, చావంచులకి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా మీరు వెనకాల ఉండండి రా, మీకు తర్వాత పెడతారని వేడి వేడి పాయసం, చక్కెర పొంగలి, బూర్లి బూర్లు, గారెలు, జిలేబీ అంతా కూడా ఈ గోడ దూకొచ్చిన వాళ్ళకి, దారిని పోయి వాడికి రారా తినరా అని చెప్పి పెట్టేశారు. ఇది అసలు సమస్య, సమస్య మూలం ఇది. ఇప్పుడు మనం ఇప్పుడు జరుగుతున్నది ఆ తతంగం గురించి మనం మాట్లాడకుండా దీని సమస్య అక్కడ లేదండి. సమస్య మూలం ఇక్కడ ఉంది. ఒక పార్టీ ఎలా పటిష్టంగా ఉండాలనేటువంటిది మీరు ఎవరో చెప్పడం కంటే ఆటోమేటిక్ ఒక్కొక్కసారి పటిష్టంగా ఉన్నట్టు కనపడుద్ది ప్రజల తాలూకు గెలుపు ఇచ్చిన ఆనందంలో. అయితే అది ఆటోమేటిక్గా పేకమేడలాగా ఉండకూడదు. ఇప్పుడు జగన్ పార్టీ ఏమైంది, చాలా చేతులు అయిపోయింది. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినోడు ఏమైపోయాడు? అది పటిష్టంగా TDP పటిష్టంగా ఉండడానికి కారణం ఏంటండి?
ఇప్పుడు పదకొండు
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు వాళ్ళు అంతరించిపోతున్నారు మెల్లమెల్లగా మెల్లమెల్లగా. ఆ మోడల్ బళ్ళన్నీ కూడా షెడ్కి వెళ్ళిపోతున్నాయండి ఇప్పుడు. ఒకటి ఒకటి చాలా వెళ్ళిపోయి ఇంకా వెళ్ళిపోతాయి. వచ్చి ఎలక్షన్ నాటికి అయ్యే ఉండవు.
సీనియర్ నాయకులు ఎవరో ఎక్కువ ఉండట్లేదు.
ఏమంటారు ఇంకా వాళ్ళు జవసత్వాలు ఉడిగిపోతాయి. కొంతమంది ఎందుకు వాళ్ళ వాళ్ళ వారసులు ఎవరో కూడా ఆ ఫ్రూట్స్ తింటారు తప్ప పని చేయరు. టికెట్ ఇస్తే తీసేసుకుంటారు, మంత్రి ఇస్తే తీసేసుకుంటారు తప్ప వాళ్ళు వాళ్ళు అదో రాజ్యం వీరభోజ్యం యాక్చువల్గా, కానీ వీళ్ళు రాజ్యం అనేటువంటి దాన్ని వారసత్వంగా తీసుకుంటారు.
ఇదంతా పెద్ద చర్చ జరగాల. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రశేఖర్ రెడ్డి మీద, అతను చేసే స్మగ్లింగ్ మీద, లేదా అంతకుముందు ఆయిల్ స్మగ్లింగ్ చేసేవారు. కాకినాడ అనేటువంటిది పెద్ద మాఫియా డెన్ అండి ఆ పోర్ట్లు. అక్కడి నుంచి మీరు ఏమనుకుంటున్నారో బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడ కొల్లగొట్టేసిన డబ్బు అంతా కూడా పోర్ట్లు వాళ్ళ అధీనంలో ఉన్నాయి. అరబిందో చేతిలో ఉన్న పోర్ట్ ప్రస్తుతం. అంటే ఆ దొంగల ముఠాలో బ్యాచ్లో ఒకడు అతను.
ఉమ్.
అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో కొల్లగొట్టేసిన సొమ్ము అంతా కూడా షిప్పుల్లో వెళ్ళిపోలేదని మీకు గ్యారంటీ ఏముంది? Pawan Kalyan గారు అటువంటి లోపలికి మీరు వెళ్ళకూడదండి, అలలు ఉన్నాయి, సముద్రం ప్రమాదం, మీకు గాలికి మీ జుట్టు ఎగిరిపోద్ది, అది ఇది అని చెప్తున్నారండి.
<laughs>
ఆయన కూడా నిస్సహాయంగా మాట్లాడాడంటే అంత పవర్ఫుల్ పర్సన్ కదా అతను, ఒక రకంగా చెప్పాలంటే, అవునా కదా?
అవును సార్, ఆయనే వెళ్ళలేకపోతే అసలు ఇంకెవరు వెళ్ళలేరు కదా సార్.
అలాంటి పరిస్థితుల్లో మరి ఇంకా దీనికి ఎవరండి పరిష్కారం ఎవరు చేయగలుగుతారు? వీళ్ళు కూడా నాదెండ్ల మనోహర్ గారు రిజల్ట్స్ వచ్చి ప్రభుత్వం ఏర్పడిన మొదట్లో వెళ్ళి వాటిలన్నీ తనిఖీలు చేసి కొంచెం హడావుడి చేశారు. మరి నాలుగు నెలలు ఎందుకు ఆగిపోయింది? దానికి సమాధానం ఎవరు చెప్పాలి? ఖచ్చితంగా Pawan Kalyan గారు, మనోహర్ గారు, ప్రభుత్వం చెప్పాలి. Chandrababu naidu గారితో సహా అందరూ సమాధానం చెప్పాలి దానికి. మరి Chandrababu naidu గారిని వేలెత్తి చూపాలంటే చూపలేము, ఎందుకంటే ఆయన ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేయడు, Pawan Kalyan గారు ఎంకరేజ్ చేయడు. మరి ఎందుకు అవుతుంది ఇది? దీన్ని అంటే వీళ్ళ అధికార యంత్రాంగాన్ని సరైన వాళ్ళని పెట్టుకోలేదు.
ఆయన చేశారు కదా సార్ నిన్న, ఎవరున్నా దీని వెనకాల ఎక్కడి నుంచి ఎటు ఎటు నుంచి ఎటు తేల్చాలో నాకే అర్థం కావట్లేదు, ఎక్కడుందో దీని మూలం అన్నట్టు మాట్లాడారు.
అందులో దీని వెనకాల ఎవరున్నారని వాళ్ళు తెలుసుకోవాలంటే పది రోజులు సోషల్ మీడియాని ఫాలో అవుతూ తెలిసిపోతుంది. ఓకే, జాగ్రత్తగా శ్రద్ధగా ప్రతి ప్రతిరోజు ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం డిబేట్లు చూస్తే ఒక గంట సమయం కేటాయించుకుని, ఎందుకంటే ఎంతసేపు వాళ్ళు సమీక్షలు అధికారులు ఇచ్చే నోట్ల మీద, అధిక నోట్లు అంటే I mean notes వాళ్ళు ఇచ్చే పేపర్ వీటి మీద చూసుకుంటే సరిపోదండి.
అంటే ఎలా?
అధికారులు చెప్పేది వింటాం కదా, అప్పుడప్పుడు ప్రసార సాధనాలు వార్తాపత్రికలు చదివితే ఎక్కడే లోపం ఉందో అనేటువంటిది ఒక అవగాహన వస్తుంది. అది కరెక్టా తప్ప రైట్ అని సరి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకు ఉన్న బిజీ షెడ్యూల్లో అది విస్మరిస్తారు, అంతవరకు రానివ్వరు అధికారులు. వీళ్ళు సిస్టమ్ జగన్మోహన్ రెడ్డి మొత్తం సిస్టాన్ని పాడు చేసేసాడు. అసలు ఈ పాడు చేసేయడానికి కారణం ఏంటి? పాడైపోవడానికి సిద్ధంగా ఎందుకున్నారు ఆ సిస్టంలో వాళ్ళు అంటే దానికి రాజశేఖర రెడ్డి మూల కారణం. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఈ సిస్టాన్ని చెదలబట్టించేసాడు అతను. అంతకుముందు ఐఏఎస్లు ఐపీఎస్లు చాలా నిజాయితీగా ఉండేవారండి. ఏమో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎవరిని అటు ఇటుగా ఉన్నా కానీ కీలకమైన ప్రధాన నిర్ణయాలప్పుడు కూడా చాలా బాధ్యతగా వ్యవహరించేవారు. అతను ఏం చేశాడు, Telugu desam Party Chandrababu naidu గారు వ్యవహారం ఎలా ఉంటుందంటే ఏ నియామకాలైనా సరే పారదర్శకంగా ఉంటాయి, కౌన్సిలింగ్ ఉంటుంది. టీచర్ పోస్టులు ఇవ్వాలంటే కౌన్సిలింగ్ ఉండి ఇస్తారు పోస్టులు. అలాగే గ్రూప్ వన్, గ్రూప్ ఇలాంటివన్నీ కూడా రాజశేఖర రెడ్డి అన్ని ఎత్తి పాడేసాడు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరినీ పెట్టేసుకుంటాడు. ఐఏఎస్లు ఐపీఎస్ల దగ్గర నుంచి కూడా ఎక్కడెక్కడ వాళ్ళని తెచ్చుకుని వాళ్ళందరినీ ఒకవేళ అప్పటి వరకు వాళ్ళు నిజాయితీగా ఉన్నా కానీ వెంటనే పోటీ చేస్తారు. తర్వాత నుంచి వాళ్ళ గ్యాంగ్లో ఎమ్మెల్యేల గ్యాంగ్లో కలిసిపోతారు వాళ్ళు. మీకు అదే చూడండి, జగన్మోహన్ రెడ్డి చుట్టూ రాళ్లే చేరారు. ఎంతమంది నన్ను తీస్తారు వీళ్ళు? అది కరెక్టే. ఇప్పుడు ఎంతమంది నన్ను వదులుకుంటూ పనిచేసి వాళ్ళు ఉండాలి కదా.
ఉమ్,
వాళ్ళకు ఒక వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చాడు Chandrababu naidu గారు. మరీ చెడిపోయిన వాళ్ళు పక్కన పెట్టి అటు ఇటుగా ఉండి కొంత అటుపక్క పనిచేసిన వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చారు, పోస్టింగ్లు ఇచ్చారు. వాళ్ళలో పరివర్తన కానీ పశ్చాత్తాపం కానీ లేదు. యథావిధిగా మీకు ఇక్కడ ముఖ్యమంత్రి మారాడు, మంత్రివర్గం మారిందంతే. ఆ యంత్రాంగం అంతా అలాగే ఉంది, దోపిడీ ఎక్కడ ఆగలేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలా ఎనభై మంది ఉన్నారు కొత్త వాళ్ళు. వాళ్ళకి ఎలా తినాలో ఏటో కూడా తెలియదు. చిన్నపిల్లలకి స్పూన్ ఫీడింగ్ లాగానే ఇప్పుడు ఇడ్లీ అమ్మ చట్నీ ముంచుకు తినాలి, ఇలాగా పెరుగన్నం ఇలా పెడతాం కదా.
ఉమ్,
అలాగే వాళ్ళకి ఇప్పుడు ఈ పాత ఈ బ్యాచ్ అందరూ ఉన్నారు కదా వాళ్ళు, ఇదిగోండి ఇసుకలో ఎంత వచ్చేది మీకు, ఇదిగో ఈ ఫ్లై యాష్లో ఎంత వస్తుంది మీకు, థర్మల్ ప్రాజెక్ట్లో ఫ్లై యాష్ ఉంటుంది కదా, తివురి ఇసుము నుంచి తైలమ్ము తీయవచ్చినట్టు ఎక్కడ అవకాశం ఉందో అక్కడి నుంచి ఇంత తినొచ్చు మీకంటే, ఎవరికన్నా కానీ ఇంత డబ్బు వస్తుందంటే చెవులు మెదులుతాయి కదా, వాళ్ళకి బోలంత ఖర్చు పెట్టి వచ్చారు కదా ఎమ్మెల్యేలు, అసలు అంత ఖర్చు ఎందుకు అవసరం అవుతుంది అంటే ప్రజలు చివరికి ప్రజల దగ్గరికి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ప్రజలు కూడా కక్కుర్తి పడిపోయి మా మా ఇంటికి ఇంకా రాలేదండి, డబ్బులు ఇవ్వలేదు మా వీధిలోకి అని వస్తున్నారు ఇతరులకి ఎలక్షన్ నాడు. కొన్ని చోట్ల అయితే దారుణంగానే బయటకు వచ్చి ధర్నాలు కూడా చేస్తారు, మాకు డబ్బులు ఇవ్వలేదు మేము ఓట్లు వేయమని. ఇటువంటప్పుడు మనం ఎవరిని తప్పు పట్టాలి, ఏం చేయాలి? ఇప్పుడు ఇప్పుడు మాలాంటి వాళ్ళకి బీపీలు పెరిగిపోయి అనవసరంగా అనారోగ్యం పొలం అందుకునే ఇక నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవింద అని చెప్పేసి ఇక ఇలాగేదో పై పని టచ్ చేస్తాం. కనీసం వీళ్ళు మిమ్మల్ని బూతులు తిట్టిన వాళ్ళన్నా పని వాళ్ళు పని పట్టండి బాబు, కానీ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అలాంటి సమాజంలో అవినీతిని అరికట్టలేని వ్యవహారం అయిపోయింది, వ్యవస్థలన్నీ చెడిపోయినాయి, వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి. భారతదేశం ఇవాళ ప్రజాస్వామ్య దేశం పేరుకి నియంతల చేతిలో నడుస్తుంది దేశం. అన్ని రాష్ట్రాలు ఎవరో ఒక పర్టికులర్ ఒకరి చేతిలో కాదు. ఇక్కడ ఒక్క ఒక్కటి మిలిటరీ ఒకటి కొంచెం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది మన దేశంలో. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే చాలా దిగజారిపోయి ఉన్నారు ఐఏఎస్లు, ఐపీఎస్లో అధికారులు మొత్తం గ్రూప్ వన్ ఈ ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న అధికారులు మ్యాక్సిమం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వాళ్ళందరూ కూడా కరప్ట్ అయిపోయి ఉన్నారు, లేకపోతే ఆశ్రిత పక్షపాతమో కులమో మతమో ప్రాంతమో దేనికో దానికి లోబడిపోయి ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కీలకమైన స్థానాల్లో మీకు మనుషులు తక్కువైనప్పుడు, అధికారులు తక్కువైనప్పుడు మిలిటరీని తెచ్చుకోవాలి. మిలిటరీ అధికారులు తెచ్చుకుంటే తోలు తీసి ఎండ వేస్తారు, వాళ్ళకి ఓన్లీ ఒకటే లక్ష్యం కనపడుతూ ఉంటుంది. కొన్నాళ్ళ పాటు దీన్ని సరి చేయాలంటే పోర్ట్లు ఇలాంటి కీలకమైన ఇప్పుడు పోర్ట్ ఉంది, ఆ పోర్ట్ వాళ్ళు ఆ దొంగల చేతిలో ఉందనుకోండి, ఎంత ప్రమాదం అంటే వాళ్ళు దేన్ని నమ్మేస్తారు, దేశాన్ని నమ్మేస్తారండి. ఇక్కడ నుంచి డబ్బు పట్టుకుని పారిపోతారు, ఇంకో దేశం పోతారు.
ఇలాంటి ప్రమాదం ఇప్పుడు అక్కడ మా వీళ్ళు బియ్యం ఒకటి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, లక్షల టన్నులు ప్రభుత్వ సొమ్ము నేరుగా డైరెక్ట్గా జేబులో చేయడం తీసేసుకుంటున్నారు ఈ రేషన్ బియ్యం రూపంలో. ఇది కాకుండా అక్కడి నుంచి డ్రగ్స్ రావచ్చు, లేకపోతే నేరస్తులు అంతర్జాతీయ ప్రమాదకరమైన ఉగ్రవాదులు ఎంటర్ అవ్వచ్చు. ఈ అన్నిటికి మించి డబ్బు అంతా ఎక్కడ దాస్తున్నారు? ఎవడో పట్టుకోడు. జగన్మోహన్ ఇంటికి ఇంటికాడ నుంచి ఒక కంటైనర్ వెళ్ళిపోతే ఎవరన్నా పట్టుకున్నాడా? ఎవరన్నా అడిగాడా? ఎవరన్నా ఆపాడా? దానికి గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేశారు, అది వెళ్ళిపోవడానికి ఎవడ అడ్డుకోకుండా ఎక్కడికక్కడ. దీని మీద ప్రశ్నించి ఓడేడి, దీన్ని పట్టుకునేవాడు ఎవడో? సపోజ్ ఎవడో ఒక ఆఫీసర్ పట్టుకున్నాడు అనుకోండి, అతను టపాలమని రెండు సూటికలు ఇచ్చేస్తారు, ఆయన లెక్కెట్టుకుంటా కూర్చుంటాడు, వెళ్ళిపోతాయి కంటైనర్. ఇలాంటి పరిస్థితుల్లో మరి వీళ్ళు ఇంకో కొత్త పద్ధతి మొదలెట్టారు. అంతర్జాతీయ సముద్ర జలాలు కూడా ఆ షిప్పుని సీజ్ చేయడానికి ఉండదు అంటున్నారు కొంతమంది. అది ఆ సముద్రం కేంద్రం అది రకరకాలు చెప్తున్నారు కారణాలు. ఇవన్నీ అసలు ఇది అయోమయానికి ఇది తెరదీశాడు. ఇలాగే వదిలేస్తే దీనికి ఏం చేయాలంటే TDP పార్టీని నేను నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరి మీద కొంత చట్టానికి లోబడి పనిచేస్తున్నారు. మీరు చాలా పర్ఫెక్ట్ గా చట్టం పరిధిలో పనిచేస్తున్నారు, కానీ చట్టం దాటి కూడా చేయాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం Chandrababu naidu గారు కానీ Pawan Kalyan గారు కానీ కొంచెం జగన్మోహన్ రెడ్డి అంత విధం చెడిపోయిన వాళ్ళు కాదండి. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రజల పట్ల బాధ్యత ఉంది, సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలన్న కీర్తికాంక్ష ఉంది, అది ఒప్పుకుంటాను. అలాంటప్పుడు కొంత దారి తప్పి గట్టు తప్పైనా సరే వీళ్ళందరినీ తోలు తీసి అండేసి వాళ్ళ ఆర్థిక మూలాల మీదకి వెళ్ళాలి. ఏసీబీని యాక్టివేట్ చేయాలి. ఏసీబీకి మిలిటరీ అధికారుల్ని నియమించి ఎవరు గోల్డ్ ఓడగొట్టి లాగేయాలి మొత్తం. అంత ప్రభుత్వ ఖజానానికి జమ. దీని పరిష్కారం ఇదేంటి? అప్పుడు ఆర్థిక మూలాల మీదకి వెళ్ళకపోతే నిన్న కృష్ణదాస్ పిఏని పట్టుకుంటే వాడి దగ్గర ఎనభై కోట్లు దొరికిందండి. ఒక పిఏ దగ్గర ఎనభై కోట్లు దొరికిందంటే అతని దగ్గర ఇలాంటి పిఏలు పది మంది పని చేస్తూ ఉంటారు, ఇటు కలెక్షన్ కింగ్స్. మరి అతను ఎంత కొట్టేసాడు? దీని ఎలాగ పరిష్కారం ఇది? రేపొద్దున ఎలక్షన్ నాటికి నాలుగేళ్ళు కళ్ళు మూసుకుంటారు శుభ్రంగా, రోజు సాయంత్రం ఏడుకో పెగ్గేసుకుని అందంగా పడుకుని టీవీలు చూసుకుని మేము మాట్లాడి అన్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పిచ్చినా కొడుకులు ఎలాగ మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళు. నాలుగేళ్ళ తర్వాత సంగతి చూద్దామని చెప్పి హాయిగా ఎంజాయ్ విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి తర్వాత మళ్ళీ ఆఖరి సంవత్సరంలో మళ్ళీ డబ్బులు కట్టలాంటివి దిగేస్తారు. అప్పటికి వీళ్ళు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలు కూడా డైనమిక్గా ఉంటుంది, వాళ్ళ ఐడియాస్ వాళ్ళ అభిప్రాయాలు ఉన్నాయి, కాన్స్టెంట్గా ఉండవు. సరే ఈ వాళ్ళది ఏం పోయింది, వీళ్ళు చూద్దాం ఒకసారి అనుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ పక్కన పెడితే నిన్ను తిట్టాడు, నువ్వు వాడు ఏం చేసావు?
ఉమ్.
బియ్యం స్మగ్లింగ్ అని చెప్పాం మనం, వాళ్ళ మీద చర్యలు అయ్యి వాళ్ళు అక్రమార్జన చేస్తున్నారు దుర్మార్గులు. వాళ్ళకి బంధుత్వాలు ఉంటాయి అధికార పార్టీ వాళ్ళతోటి. బంధుత్వాలు ఎవడు వదులుకుంటాడో? ఒకప్పుడు బంధుత్వాలు అన్నట్లు దాటి సొంత కొడుకునైనా సరే ఇచ్చేసేవారు. ఇప్పుడు అలా కాదు కదా. ఇది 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 చాలా సంక్లిష్టమైన సమస్య అండి ఇది. దీని నుంచి అసలు ఎలా బయటపడతామో అర్థం అవ్వట్లేదు. ఎక్కడ కూడా పోలీస్ అధికారులు ఉన్నారు, వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు ఏమో శుభ్రంగా ఆడి వెంకట్రా ఆ గన్నులు వెంకటరెడ్డి ఆడికి శుభ్రంగా పలావులు గిలావులు, ఆ లోపల మంచి బెడ్, టీవీ, ఫ్రిడ్జ్లు ఇవన్నీ పెట్టారంట. అంతెందుకు, అక్కడే శుభ్రంగా మంచి హోటల్ బుక్ చేసి అందులో పెట్టేస్తే గొడవ వెళ్ళిపోద్ది. ఏంటండి శని ఆదివారాలు వదిలేస్తారేమో కూడా డౌట్, ఇంటికి వెళ్ళి రావా పర్లేదు మేము చూసుకుంటాం అంటున్నారేమో డౌట్ వస్తుంది. ఇదంతా కారణం ఏంటి? వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అలాగా? జగన్ మీద అభిమానం, ఎవరికీ అభిమానాలు ఉండవండి, అంతా పైసామే పరమాత్మ.
డబ్బు.
మొత్తం డబ్బులు ఆడికి ఏం కావాలో ఇంటికి పది లక్షలు పంపేస్తారు అంతే.
ఉమ్.
ఆడు ఊరికి వచ్చింది శుభ్రంగా, ఆడు సొమ్మేం పోయింది, బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ గట్ట తెప్పించి పెట్టేస్తాడు. ఆడు కార్పోడిగా కార్పోడి లేదని గొడవ చేస్తారు కూడా వాళ్ళు ఖైదీలు, ఇలాంటి ఖైదీలు కాస్ట్లీ ఖైదీలు. కార్పోడి లేదు, ఇవాళ ఇవాళ నెయ్యి లేదు, ఏంటిది ఇవాళ బాగోలేదు, ఇక్కడ వద్దు ఇంకోసారి పట్టరా ఇంకో చోట పట్టరా అంటే అప్పుడు గబక్కన జామ అప్పుడు గబక్కన జమాటో వాడికి చెప్పి అర్జెంటుగా తెచ్చారా బాబు గొడవ చేస్తున్నాడు ఖైదీ గారు అంటారు.
కాస్ట్లీ కాస్ట్లీ ఖైదీ.
ఇది ఇలాంటి పరిస్థితుల్లో అదే మరి పోనీ చంద్రబాబు గారు ఎవరు ఎలా చేశారు? కనీసం ఆయన ఆయన మాజీ ముఖ్యమంత్రి, హై ప్రొఫైల్ కేసు, ఆయన మీద రూపాయి ఎస్టాబ్లిష్మెంట్ అవ్వలేదు. ఇలాంటి పరిస్థితులు ఆయన జైల్లో ఉంటే ఆయన మినిమం కనీస సౌకర్యాలు అంటే ఆ వ్యక్తికి సరిపడా ఆరో అనారోగ్యంగా ఉన్నాడు, చర్మ సంబంధిత దాంతో బాధపడుతున్నాడు ఆయన, ఆయనకి చలి పడతాం ఎండా పడతాం. అక్కడ ఒక ఏసీ కావాలంటే కోర్టుకి వెళ్తే తప్ప రాలేదు. మంచం కావాలంటే దోమలు దోమలు కొట్టి బ్యాట్ కూడా ఇవ్వలేదండి. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇవన్నీ జరుగుతుంటే ఇక్కడ ఎక్కడ ఉందో లోపం అనేటువంటి పరిశీలించుకోవాలి అక్కర్లేదండి. ప్రభుత్వంలో ఆ కరడు కట్టిన ఆఫీసర్లు కొంతమందిని కమిట్మెంట్ అన్న వాళ్ళకి ముందు టెస్ట్ పెట్టాలి, వాళ్ళకి అడగాలి, రాష్ట్రంలో ఇది పరిస్థితి, నువ్వు చేయగలవా చేయలేవా, నువ్వు దద్దమ్మవా ధీరోదాత్తుడువా, నువ్వు మంచి పేరు తెచ్చుకుంటావా లేదా నీ డబ్బులు పొట్లంతో పట్టుకుని లేకపోతే నీ మొహమాటాలో నీకు ఎందుకు వచ్చిన గొడవ అనుకుంటావా, అలాగైతే పక్క తప్పుకో, స్టేషనరీ అండ్ స్టాంప్స్ దాంట్లో ఉండు, లా అండ్ ఆర్డర్లు గట్టా ఉండకో అని చెప్పేలా మొహమాటం లేకుండా. అప్పుడు అధికారులు లేకపోతే ఎక్కడి నుంచి తెస్తా ఉంటారు? తెచ్చుకోవాలి, ఎవరి కోసం తెస్తారు? డబుల్ ఇంజిన్ సర్కార్ కదా, పైన కింద ఒకళ్ళే కాబట్టి కేంద్రానికి చెప్పి దేశంలో ఉన్న పది మంది అధికారులు మా పంచి పంపించండి కరుడు కట్టిన వాళ్ళు అని చెప్పాలి. ఆ కరుడు కట్టిన వాళ్ళు వస్తే ఏం చేస్తారు? ఇక్కడ ఈ TDP వాళ్ళు కూడా పనిచేయరండి, దాంతో వాళ్ళు లబో దిగోమంటారు. <laughs> ఇది ఈ ఒకదానికి ఒకటి లింక్ అండి. పైగా నీకు ఎక్కడ లేని నీతి నిజాయితీ TDP ప్రభుత్వంలో చూపించేస్తారు వాళ్ళు. ఒక్కొక్కడికి మామూలుగా ఉంటారు. కాటమనేని భాస్కర్ ఉండి కూడా ఒక ఆయన జిల్లా కలెక్టర్, TDP లో ఉండి TDP వాళ్ళు లెక్క చేయకుండా వాళ్ళు పనులు చేయకుండా చేస్తే మొత్తం పార్టీ సంకనానికి పోయింది అక్కడ వెస్ట్ గోదావరి కేవలం అతని వల్ల. TDP పార్టీకి అభిమానులు కొదవలేదు, పార్టీ ఓటు బ్యాంకుకి లోటు లేదు, పార్టీ లీడర్లు కూడా అందరూ చెడ్డోళ్ళు ఉంటారు కదా, టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ పార్టీ కోసం మంచి పార్టీ, భలే పార్టీ అది TDP పార్టీ. కానీ వీళ్ళు అధికారులు ఏం చేస్తారంటే ఆ TDP వాళ్ళనే కొడతారు పోలీసు వాళ్ళు, TDP వాళ్ళు మీద కేసు పెడతారు. ఇవాళకి రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఆ వైసీపీ పార్టీ నుంచి వచ్చినోడు ఉంటాడు, ఆడు కూడా ఆడు గ్యాంగ్ అందరం తెచ్చుకుంటాడు. వాళ్ళు వచ్చి వీళ్ళు నెత్తి మీద ఎక్కితే ఇన్నాళ్ళు వాళ్ళు మోసి ఆ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ దిక్కులు చూస్తూ ఉంటారు. ఇలాగా నష్టం అవుతుంది పార్టీకి, పార్టీకి పార్టీ వ్యవస్థకి నష్టం అవుతుంది. ఈ దోపిడీ గ్యాంగ్ దొంగల మూట అంతా TDP లోను కూటమిలోను చేరిపోయిన తర్వాత దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు మీకు బియ్యం మీద, ఇసుక మీద, మద్యం మీద శుభ్రంగా కలెక్షన్ చేస్తున్నారంట. ఇది రకరకాల వార్తలు వస్తాయి, చూసుకోవాలి ప్రభుత్వం జాగ్రత్తగానే. నేను అలా కలెక్షన్ చేసుకోవడం తప్పు పట్టను, ఎందుకంటే మరి డబ్బులు ఖర్చు పెట్టారు కదా వాళ్ళు. ఆ డబ్బులు ఖర్చు పెట్టి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? మొత్తం అందరూ కూడా ప్రమాణకం చేసుకుని అసలు ప్రచారాలన్నీ ఆపేసి ఓటర్కి ఆధార్ కార్డుని ఎలాగా లింక్ చేశారు కదా, ఆడు ఓటు వేయకపోతే ఆడికి అన్నీ కట్ అయిపోవాలి, పథకాలన్నీ కట్ అయిపోవాలి, ఏది కూడా రాకూడదు. రోడ్డు ట్యాక్స్ డబుల్ అయిపోవాలి, గ్యాస్ వెయ్యి రూపాయలు అనుకుంటే ఆరు వేలు ఆరు వేలు తీసుకోవాలి ఓటు వేయకపోతే. చచ్చినట్టు వచ్చేస్తారు, ఎవరి కోసం వేస్తారు? అది బాధ్యత కదా. ఇలాంటి కొన్ని సంస్కరణలు దాంట్లో తీసుకురావాలి సంస్కరణలు. అప్పుడు ఓటేస్తానికి వచ్చారు కదా, ఎవడో ఎవడో వాడికి వెయ్యాలి కదా, చచ్చిన చచ్చినట్టు వేస్తారు.
కాదు ఫోన్ కూడా సరిపోద్దేమో సార్.
ఈ ఈ బియ్యం విషయంలో చంద్రశేఖర్ రెడ్డి అనే అతని మీద కేసులు నమోదు చేసి అర్జెంటుగా అరెస్ట్ చేయకపోతే వీళ్ళు ఏమీ చేయలేరండి. అది పరిస్థితి. ఏమైనా Pawan Kalyan గారు ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాడో, నాకు ఇంకో అనుమానం ఏమవుతుందంటే ఈ అదానీ గోడ ఈ గొడవలు అన్ని డైవర్ట్ అయిపోవడానికి ఇలాంటిది ప్లాన్ ఏమన్నా చేశారేమో అనుకుంటున్నాను నేను. ఈ ఢిల్లీ నుంచి డైరెక్ట్గా వచ్చాడు కాబట్టి,
ఏమో సార్, అది కూడా అనుమానించచ్చు, అనుమానించాల్సిన అంశం ఇది కూడా.
ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి అంటే ఈ టాక్ కూడా నడుస్తుంది. ఇది నా అభిప్రాయం కాదు, చాలా మంది అనుకుంటున్నారు ఇలాగ ఢిల్లీ నుంచి డైరెక్ట్ గా నేరుగా వచ్చాడు, ఇన్నాళ్ళు లేనిది ఈ నాలుగు నెలల నుంచి వదిలేసాడు, ఇవాళ సడన్ గా ఎలాగొచ్చేటట్రా బాబు అంటే, తెలవాయ బాబు ఇప్పుడు అర్జెంట్గా అదాని గోల లేకుండా చూడు, ఆ టాపిక్ మాట్లాడిన మన అందరికీ ఇబ్బందిగా ఉందని చెప్పారేమో పైన వాళ్ళు ఏమన్నా టకామను.
ఏమో దాన్ని బాగా
అంటే ఇది నెగిటివ్ గా తీసుకోకూడదు, అంటే ఇది నేను ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయం చెప్తున్నాను నేను, ఇది హితవాక్యంగా తీసుకోవాలి దీన్ని.
అవును సార్.
Pawan Kalyan గారి ఎఫర్ట్ ని మనం తక్కువ పట్టలేము, ఎందుకంటే ఆయన నిజాయితీ కనపడుతుంది. చంద్రబాబు గారు కానీ Pawan Kalyan గారు వీళ్ళు ప్రజాద్రోహులు కాదు, ప్రజల పట్ల బాధ్యత ఉన్న మనుషులు వీళ్ళు. కాబట్టి వీళ్ళని మనం వీళ్ళని ఏమైనా అంటానికి ఆలోచిస్తాం. ఇటువంటి ఏదన్నా కొంచెం వాళ్ళ మీద నెగిటివ్గా చెప్పాలన్నా కూడా నేను ఇలాంటి ప్రచారాన్ని నేను నమ్మలేదు, తప్పయ్యేది అలా మాట్లాడకూడదు అని చెప్పి నా నాతో చాలా మంది డిస్కస్ చేస్తే.
అంటే చాలా మందికి వస్తాయి అనుమానాలు, ఆయన డైరెక్ట్ గా ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి వచ్చాక కామన్.
కానీ ప్రజల అంటే మనం ప్రజల వాళ్ళకి తాళాలు వేయలేమండి. ఎందుకంటే కొన్ని కఠినమైన చేదు వాస్తవాలు ఉంటాయి. ప్రతి ఎమ్మెల్యే కూడా ఎంతో కొంత లాగేస్తున్నాడు. ఆ లాగేస్తే లాగేసాడు, కానీ ఆ కార్యకర్తలు గట్టా చూసుకుంటే బాగుండు. ఏంటండి అప్పుడు బయట పార్టీ వాళ్ళకి చేస్తుంటే వీళ్ళు బాధ వస్తూ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది రఘురామకృష్ణరాజు గారిని కొట్టినోడు ఇప్పుడు ఎక్కడో గుడివాడ ఎమ్మెల్యే దగ్గర ఉన్నాడు అంట. రఘురామకృష్ణరాజు గారి మీద కూర్చున్నవాడు. ఇలాంటివి కొంచెం ఇబ్బందిగా ఉంటాయి వినటానికి. చూసుకోవాలి ఇవన్నీ జాగ్రత్తగా.
రైట్ సార్, ఈ అంశం మీద మీ మీ విశ్లేషణ తెలియజేసినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ thank you sir.